జున్ను, నీకొక కథ చెప్తాను విను. చీమ మరియు మిడత. ఒకప్పుడు పచ్చని పొలాలతో నిండిన ఒక గ్రామం దగ్గరలో చీమల గూడు ఉండేది. ఆ చీమలన్నీ రోజంతా కష్టపడి గింజలు, ఆహారం సేకరించి వాటిని తమ గూడులోకి మోసుకెళ్లి దాచేవి. చిన్న చిన్న గింజలైనా పెద్ద గింజలు అయినా ఏది వదిలిపెట్టకుండా పోగు చేసేవి. వారి ఆ గూడులో ఎప్పుడూ పనిచేసే చీమల రాకపోకలతో గోల గోలగా ఉండేది. ఒక చీమ గింజ మోసుకుంటూ వస్తుంటే మరో చీమ దానికి దారిస్తుంది. ఒక చీమ అలసిపోతే మరో చీమ దానికి సహాయం చేస్తుంది. అందరి మనసులో ఒకే ఆలోచన, రాబోయే శీతాకాలానికి ముందే తిండి దాచుకోవాలి. అదే పొలంలో ఒక పెద్ద మిడత కూడా ఉండేది. అది పచ్చని ఆకులపై కూర్చొని గాలిలో ఊగుతూ సూర్యకాంతిలో ఆనందిస్తూ రోజంతా పాటలు పాడుతూ గడిపేది. లాలలలాలా లాలలలాలా. దాని శరీరం బలంగా ఉంది, రెక్కలు రంగురంగులుగా మెరిసేవి. కాని మిడతకి ఒకే పని, పాడడం, డాన్స్ చేయడం, గాలిలో దూకుతూ తిరగడం. చీమల గింజలు మోస్తూ వెళ్తుంటే మిడత వారిని చూసి నవ్వుతూ
అయ్యో, మీరు ఎందుకంత కష్టపడుతున్నారు? ఇంత బాగా సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, గాలి చల్లగా వీస్తోంది. ఇది ఆటలు ఆడే సమయం. మీరు మాత్రం గింజలతో బరువులు మోస్తూ మీకే శ్రమ పెట్టుకుంటున్నారు. రండి, నా దగ్గర కూర్చోండి, పాటలు పాడండి, నాట్యం చేయండి. జీవితం ఒక్కసారే వస్తుంది, దాన్ని ఆనందించాలి సుమా
అని చెప్పేది. అప్పుడు చీమలు శాంతంగా సమాధానం చెప్పేవి.
ఓ ప్రియమైన మిత్రుడా, మేము వేసవిలో పనిచేస్తేనే శీతాకాలంలో సుఖంగా ఉంటాం. ఇప్పుడు గింజలు దొరుకుతున్నాయి, కానీ చలికాలంలో ఒక్క గింజ కూడా దొరకదు. అప్పటికి ఆకలితో వాడిపోకుండా ముందే సిద్ధం చేసుకోవాలి. ముందు జాగ్రత్త ఎందుకైనా మంచిదే కదా.
అని చెప్పేవి. కాని మిడత వాటిని పట్టించుకోకుండా మరింత గట్టిగా పాటలు పాడుతూ, నాకేం ఆందోళన, నాకు గాలి ఉంది, పచ్చిక ఉంది, దేవుడే నన్ను చూసుకుంటాడు అని అనుకుంటూ రోజులు గడిపేది. ఇలా రోజులు గడుస్తుండగా శీతాకాలం రానే వచ్చింది. నెలలు గడిచాయి. వేడి తగ్గి చలి మొదలైంది. గాలి బలంగా వీస్తూ పొలాల్లో గడ్డి ఎండిపోయింది. కొద్ది రోజుల్లోనే మంచు పడసాగింది. పచ్చిక కనిపించకపోవడంతో మిడతకు తినడానికి ఏదీ దొరకలేదు.
చలి కారణంగా దాని శరీరం వణికిపోతూ ఆకలితో బలహీనమైంది. అది ఒక్కో అడుగు వేసిన శక్తి లేకపోయేది. ఆ సమయంలో చీమల గూడు దూరంగా కనిపించింది. అక్కడ చీమలు సంతోషంగా దాచుకున్న గింజలు తింటూ ఉన్నాయి. గూడులో వెచ్చగా ఉన్నాయి. అందరూ బానే ఉన్నారు. మిడత వణుకుతూ గూడు దగ్గరికి వెళ్ళి వేడుకుంది.
ప్రియమైన చీమల్లారా, నాకు తినడానికి ఒక్క గింజ కూడా దొరకడం లేదు. రోజులు గడిచే కొద్దీ ఆకలితో చస్తూ బ్రతుకుతున్నాను. దయచేసి కొంత ఆహారం ఇవ్వండి, నేను చాలా కష్టంలో ఉన్నాను
అన్నది. దానికి చీమలు ఇలా చెప్పాయి.
మా స్నేహితుడా, వేసవిలో మేము ఎంత కష్టపడ్డామో నీకు తెలుసు. నువ్వు మా మాట వినకుండా రోజంతా పాటలు పాడవు, ఆటలాడవు. మేము శ్రమించాం, అందుకే ఇప్పుడు బ్రతుకుతున్నాం. నువ్వు అలసత్వం చూపించావు కాబట్టి ఇప్పుడు శిక్ష అనుభవించాల్సిందే. వెళ్ళి ఇప్పుడు పాడుకో పాట. లా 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 లా.
దాంతో మిడత చేసేది లేక దిగులుగా తల వంచుకొని పశ్చాత్తాపడసాగింది. అది చూసి ఒక పెద్ద చీమ బయటకు వచ్చి మిడతను
ఇప్పటికైనా సమయం విలువ కష్టం తెలిసాయా?
అని అడిగింది. తెలిసాయి అన్నట్టు భారంగా తల ఊపింది మిడత.
అయితే ఇదిగో, ఇవి తీసుకొని తిను.
అని కొన్ని గింజలు ఇచ్చి ఉండటానికి తమ గూడులోనే నివాసం కల్పించాయి. అప్పటి నుండి మిడత కష్టాన్ని తెలుసుకొని శ్రమపడుతూ చీమల్లాగానే ముందు చూపుతో జీవించేది. ఈ రోజు కష్టపడితే రేపు సుఖం వస్తుంది. ఈ కథ గనక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో వ్యూవర్స్, ఈ స్టోరీకి ఎవరైతే ఫస్ట్ కమెంట్ చేస్తారో నేమ్తో సహా కమెంట్ చేయండి. ఆ నేమ్ని రానున్న స్టోరీస్కి మెయిన్ లీడ్ క్యారెక్టర్కి పెడతాను.